హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి పాస్తా చేస్తున్నాను. ఆల్మోస్ట్ పాస్తా ఇలాంటివన్నీ నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను. పాస్తా, బర్గర్, పిజ్జా. పిజ్జా చాలా తక్కువ, మా పిల్లలు తినరు. బర్గర్ అది కూడా బన్స్ తీసుకొచ్చి చేస్తూ ఉంటాను. అయితే ఈ ప్యాకెట్ వచ్చేసి 5 kg olive oil తీసుకుంటే ఫ్రీ వచ్చిందండి. బాగానే ఉంటుంది కదా బ్రాండ్ అనేసి చేద్దామని చూస్తున్నాను. అయితే నేను సింపుల్గా చేస్తాను. ఒక్కొక్కసారి టమాటో ప్యూరీ వేసి చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో బటర్ లాగా చేసి వేస్తూ ఉంటాను. ఇవాళ వచ్చేసి నూడిల్ పౌడర్ యూస్ చేసి చేద్దాము అనుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇవి బాయిల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి బాయిల్ అయ్యేలోపు మనము క్యారెట్, బీనీస్ ఏవైతే వెజ్జెస్ వేద్దాం అనుకుంటున్నామో అవన్నీ కట్ చేసుకుందాం. కంపల్సరీ వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుందాము. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు పాస్తా వేయాలి. ఫస్ట్ పాస్తా కుక్ చేసి రెడీ చేసి ఉంచుకుంటే మనం పాస్తా చేయటం చాలా ఈజీ అయిపోతుంది. ముందుగా మనం బాయిల్ చేసుకుందాము. వాటర్ బాయిల్ అవ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతుంటే పాస్తా వేసేసుకోవాలి. ఇవి చక్కగా కుక్ అవ్వాలి. కొంచెం నేనైతే మెత్తగానే ఉడకబెట్టుకుంటాను, అంటే పిల్లలకి డైజెస్ట్ అవ్వాలి కదా. ఇవి స్టిక్కీ అవ్వకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఫుడ్ ఆయిల్ అంతే. కొంచెం సాల్ట్ కూడా వేద్దాము. జస్ట్ చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్. మళ్ళీ మనం కుక్ చేసేటప్పుడు వేయాల్సి వస్తుంది. చక్కగా మిక్స్ చేసుకుంటే ఆయిల్ వేసాం కాబట్టి అంటుకోవు. కొంచెం కుక్ అవనికి టైం పడుతుంది. ఇలా మనం ఇంట్లో చేసిస్తే పిల్లలకి చాలా హెల్దీ అండి. నేను ఆల్మోస్ట్ అన్నిటికీ హోమ్ మేడ్ మసాలాసే యూజ్ చేస్తూ ఉంటాను. ఇది కూడా సింపుల్గా చేస్తాను, చూడండి ఎలా చేస్తాను. పాస్తా చక్కగా కుక్ చేసుకున్నాము. మనం ముందే ఆయిల్ వేసుకుంటే ఇలా సపరేట్ సపరేట్గా వస్తాయి. పాస్తా ప్రిపేర్ చేయటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. సన్నగా కట్ చేసుకున్న బీనీస్, క్యారెట్, ఆనియన్, చిల్లీసు, అల్లం ముక్కలు సన్నగా, ఎల్లుల్లిపాయ ముక్కలు సన్నగా, కరివేపాకు, కొత్తిమీర, బాయిల్ చేసుకున్న పాస్తా, ఒక చిన్న స్పూన్ కార్న్ఫ్లవర్లో వాటర్ మిక్స్ చేసి రెడీ ఉంచుకున్నాను. సో that మనము పాస్తాకి వేసిన మసాలా అని పట్టుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది అనమాట. కంపల్సరీ ఇది వేయండి, సో that మనకు మంచి టేస్ట్ వస్తుంది. మనకు దీనికి సోయా సాస్, చిల్లీ సాస్ కూడా కొంచెం అవసరం అవుతుంది. అండ్ నూడిల్ పౌడర్. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేద్దాము. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేస్తున్నాను నేను.
ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో మనం అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసేసుకున్నాం. ఫస్ట్ సాటే చేద్దాము. ఆనియన్స్ వేగిన తర్వాత క్యారెట్, బీనీస్. నేను వెజ్జీస్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, కావాలంటే తగ్గించుకోవచ్చు. అంతే, ఇంకా మనం ఏం వేయాల్సింది లేదు. నేను ఇక్కడ నూడిల్ మసాలా తీసుకున్నాను. ఈ మసాలా నాకు సరిపోతుంది. ఇది ఏం చేస్తానో చూపిస్తా. కొంచెం నా దగ్గర ఉన్న నూడిల్ మసాలా వేస్తున్నా ఫ్లేవర్స్ కోసం. సాల్ట్ మనం కొంచెము పాస్తా ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసాను. తర్వాత మనం టేస్ట్ చేసి వేసుకుందాం, లేకపోతే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. ఇప్పుడు మనం సోయా సాస్, చిల్లీ సాస్ కూడా వేద్దాము. సోయా సాస్ నేను ఇక్కడ డార్క్ సోయా సాస్ యూస్ చేస్తున్నా, అందుకే కొంచెమే వేసాను. ఒకవేళ లైట్ సోయా సాస్ యూజ్ చేస్తే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం చిల్లీ సాస్, నా దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉంది, గ్రీన్ చిల్లీ సాస్ ఉన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ హై ఫ్లేమ్లో సాటే చేసుకుందాము. చిన్న స్పూన్ కార్న్ఫ్లవర్లో వాటర్ మిక్స్ చేసుకుందాము, సో that మనకు కొంచెం వెట్నెస్ ఉండడానికి అన్నమాట. లేకపోతే మొత్తం డ్రై అయిపోతుంది కదా. ఈ మసాలా మొత్తం దానికి పట్టుకోవాలంటే కొంచెం వెట్ స్ట్రక్చర్ కావాలి మనకి, అందుకని కొంచెం కార్న్ఫ్లవర్ వేసాను. ఇప్పుడు పాస్తా అంతే, చక్కగా సాటే చేసుకోవడమే. లాస్ట్కి కొత్తిమీర వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయినా హోమ్ మేడ్ పాస్తా రెడీ. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని టమాటో కచప్ కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి ఇలా ఇష్టము, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి సాసు. అంతే, ఎంతో టేస్టీ అయినా హోమ్ మేడ్ పాస్తా రెడీ. కొంచెం చైనీస్ స్టైల్ అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.